నెక్స్ట్ అధికారులు ఎవరైనా కార్యక్రమం ఉద్దేశించి ప్రసంగించవచ్చు. నెక్స్ట్ మన గౌరవ ఎమ్మెల్యే కె శ్యాంబాబు గారిని కార్యక్రమం ఉద్దేశించి ప్రసంగించవలసిన కోరుతున్నాము.
సభాధ్యక్షులకి, అలాగే వేదిక పైన ఉన్న సర్పంచ్ గారికి, మా సోదరుడు ఫణిరాజన్నకి, అలాగే మన డిస్ట్రిక్ట్ కి తెలుగుదేశం పార్టీ పెద్దలు, అధ్యక్షులు, నాకు సొంత పెద్దన్న మాదిరి తిక్కారెడ్డన్న గారికి, మా సోదరులు నాగేశ్వర యాదవ్ గారికి, మన పులగుమి నాగేశ్వర రెడ్డి అన్న గారికి, అలాగే వేదిక పైన ఉన్న ఎండిఓకి, ఎంఆర్ఓకి, అలాగే ప్రభుత్వ యంత్రాంగానికి అందరికి నమస్కారాలు చెప్తూ, ముఖ్యంగా ఈ రోజు ఈ ప్రసంగం వినడానికి వచ్చిన వెల్దుర్తి బోగోలు గ్రామవాసులందరికీ నమస్కారం అమ్మా. మరి గవర్నమెంట్ వచ్చి 100 రోజులు అయింది. 100 రోజుల్లో ఏమి చేశారు అని చెప్పి అందరు కూడా ఏం చేసినారు ఏం చేసినారు అని చెప్పి ఆలోచనలో ఉన్నారు. 100 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు మాతో చేయించిన పనులు చెప్పడానికి మీ అందరికీ ప్రోగ్రాం పెట్టి ఊరు ఊరికి తిరిగి ఏమేమి జరిగిందో చెప్పడానికి వచ్చారు. మరి మీ అందరికీ తెలుసు, ఆ రోజుల్లో యువత చదువుకొని ఎంత చదువు చదివినా కానీ ఉద్యోగాలు లేక మందుకి వ్యసనాలు, వ్యసనం పట్టుకొని గంజాయికి వ్యసనాలు తయారయ్యి ప్రతి ఒక్కరు కూడా ఇళ్లలో తల్లిదండ్రి పైనే ఆధారపడి వాళ్ళ కాడ ఏదో కొంత కొంత దాచుకున్న డబ్బులు కూడా తీసుకొని పోయి మందు తాగి లేదా గంజాయి తాగి చనిపోయిన పిల్లలందరికీ ఉద్యోగాలు ఇప్పించాలని చెప్పి ఆ రోజు నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర అప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ప్రకారము ఆయన వచ్చిన వెంటనే మెగా డిఎస్సి అని చెప్పి స్టార్ట్ చేసి మన పత్తికొండలో కూడా డిగ్రీ కాలేజ్ లో కూడా ఒక జాబ్ మేళా పెట్టి ఒక 60 మందికి ఉద్యోగాలు తీసుకున్నారు అక్కడ. మరి ప్రతి నెల కూడా ప్రతి ఒక్క మండలంలో కూడా మనము ఈ జాబ్ మేళాలు పెడతాము. చదువుకున్న పిల్లలు ఎంతమంది అయితే ఉన్నారో దయచేసి వచ్చి అటెండ్ అయ్యి అక్కడ మీరు జాబ్ ట్రై చేసుకోవాలని ఈ సందర్భంగా చెప్తున్నాను. అలాగే పెద్దలకి, ముసలి వాళ్ళకి పెద్ద కొడుకుగా నేను ఉన్నానని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
ఫోటోలు కొట్టరు.
పెన్షన్ పెంచుతానని చెప్పారు. ఆయన చెప్పిన మాట తీయకుండా కంపల్సరీగా పెన్షన్ పెంచారు. ప్రతి ఒక్కరి కాడ నుంచి డబ్బులు వచ్చాయి.
లాంగే తీసుకో పేపర్.
మరి అదేవిధంగా మనమందరము రైతులకైతే ఏమి, రైతులకి ధాన్యాలు కూడా ఇచ్చాము ఈసారి.
అట్లా తీసుకో. అట్లా వెనక్కి రా.
అందరికంటే ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకి 1వ తారీఖు పడితేనే కరెక్ట్ గా టైంకి టైం శాలరీ ఇచ్చే ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకంటే పోయినసారి పోయిన 5 ఏళ్ళు 15వ తారీఖు పడుతున్నానో 20వ తారీఖు పడుతున్నానని చెప్పి అందరూ బిక్కు బిక్కుమని ఉద్యోగస్తులు కూడా ఎదురు చూస్తుండేది. ఆ బాధలు లేకుండా కరెక్ట్ 1వ తారీఖు నాడు కరెక్ట్ శాలరీ పడేటట్టు చేశారు. అదేవిధంగా అన్నిటికంటే మనం అందరం కూడా ఎలక్షన్ కంటే ముందర భయపడినది ఒకటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి. ఆ రావడం చంద్రబాబు నాయుడు గారు సీఎం కావడం ఫస్ట్ రద్దు చేసేదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి సభాపూర్వకంగా చెప్తున్నారు. ఒకవేళ ఆ యాక్ట్ ఉండింటే మన పొలాలు మన పొలాలు ఉండేటివి కాదు, వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డికే రాపించుకునే రకాలు ఇక్కడ అందరూ ఉండేది. అందుకోసమే అదొక మంచి పని జరిగింది 100 రోజుల్లో. అది కాకుండా మీరందరూ కూడా చూశారు, ఆడ బుడమేరు చెరువు కాడ ఇష్టం వచ్చినట్ల ఇల్లులు కట్టుకొని లేఅవుట్లు వేసుకొని ఆ నీళ్లు పారకుండా చేసి ఆ నీళ్లుని మళ్లించి విజయవాడ టౌన్ లేకి తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు అక్కడ వరదల్లో ఉండి బస్సులో బస చేసి అక్కడ అన్ని కరెక్ట్ గా జరుగుతున్నాయా లేదా అని ఆలోచన చేసుకుంటా ఉంటే బోట్లలో మొత్తం ఇసుక నింపి ఆ విజయవాడ బ్యారేజ్ ఏదైతే ఉందో దాన్ని కూడా కూలగొట్టడానికి వైసీపీ నాయకులు చాలా పన్నంగా పడ్డారు. మరి ఆయనని ఊడగొట్టినారని చెప్పి కసి ఏమో విజయవాడ పైన, అమరావతి పైన ఆయన అందరినీ నాశనం చేయాలని చెప్పి ఓడిపోయిన తర్వాత కూడా చెడు ఆలోచనలో ఉన్నారు. మరి అవన్నీ కూడా ఏం సాగవు. మనది తెలుగుదేశం ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజలకి ఏమైతే కావాలో అది 100% గా జరుగుతుంది. మరి గత 5 ఏళ్ళుగా బోగోల్లో ఏమైనా డెవలప్మెంట్ జరిగిందా అని మీరందరినీ కూడా అడుగుతున్నాను. జరిగిందా ఏమైనా డెవలప్మెంట్ మనకి ఇక్కడ? ఏమి జరగదు కూడా. ఎందుకంటే వాళ్ళు పట్టు చీర కట్టుకుని వచ్చేది, కాన్సుల మూట కట్టుకుని పోయేది ఆ టైంలో. ఆ టైంలో చేసినారు తప్ప రాజకీయము ప్రజలకి ఏం మంచిగా జరగాల, ఏ రోడ్ వేస్తే బాగుంటది, ఏ చెరువు నింపితే బాగుంటది, పేదలకి ఇల్లు ఎక్కువ తీసుకొని రావాలా మన ఊరికి అని చెప్పి ఆలోచనలు ఎక్కడ పెట్టుకోలేదు. ఈ రోజు సభాపూర్వకంగా చెప్తున్నాను, మా కమ్మలపాడులో ఏదైతే డెవలప్మెంట్ జరుగుతుందో దాన్ని ఈక్వల్ గా బోగోల్లో డెవలప్మెంట్ జరుగుతుంది అని 100% గా ఈ రోజు మీకు అందరికీ సభాపూర్వకంగా వాగ్దానం చేస్తున్నాను. మా పరిరాజన్న కూడా వాగ్దానం చేస్తున్నాను. మరి మీ అందరూ మండల లీడర్లు చాలా మంది కనపడుతున్నారు నాకు. మీ అందరితో కూడా ఒక వినతి, మీరందరూ ఈ చిన్న చిన్న ఫీల్డ్ అసిస్టెంట్ల కోసము లేకపోతే బుక్ కీపర్ల కోసము వర్గాలు వర్గాలు ఏర్పడకండి. మీరు వర్గాలు ఏర్పడ్డారంటే సమస్య లేదు. మీరందరూ కలిసి వస్తేనే పనులు దొరుకుతాయి, మన ఊరి అభివృద్ధి పడుతుంది. మీరు నాకు నాదింత కూడా నేను నాకు కొమ్ములు వచ్చినాయి నాకు రావాలా అవి అంటే సమస్య లేదు. ఊరంతా కలుసుకొని రావాలా. ఎలక్షన్లు ఎట్లా చేసినాం అందరం కలిసి కలుసుకొని చేస్తామా లేదా? అదే విధంగా ఊరు డెవలప్మెంట్ కూడా కలుసుకొనే చేయాలని చెప్పి మీ అందరికీ ఇది సాఫ్ట్ వార్నింగ్ అనుకోండి, లేకపోతే ఒక తమ్ముడు ఒక అన్న చెప్తూనే ఒక హెచ్చరిక అనుకోండి. అందరూ కలిసి వస్తేనే మనమందరం ముందర ఉండిన వాళ్ళతో పోటీ పోవచ్చు. మనము విడిపోయినామంటే మరి ఇంకొకసారి వాళ్ళు వచ్చినారు, ఒకసారి 5 ఏళ్ళు పోగొట్టుకున్నాం, 5 ఏళ్ళు కాదు 20 ఏళ్ళు ఎంకిలిపోయింది పత్తికొండ. దయచేసి ఎవరు కూడా గ్రూపులు ఫామ్ కాకండి. ఎలాంటి పని ఉన్నా కానీ రండి, పత్తికొండ ఆఫీస్ కాడ కూర్చుంటాం, తీర్చుతాం. కానీ మీరు ఒక్కొక్కరు నాకు ఆ లీడర్ కాడికి పోతా, నేను ఈ లీడర్ కాడికి పోతా అని చెప్పి దారులు పడితే క్షమించేది లేదు. మీ అందరు కూడా బాగా ఆలోచించండి. ఆ రోజు పెద్ద డిప్యూటీ సీఎం గా ఉన్నప్పుడు ప్రతి ఒక్క ఊర్లో కూడా మనం పనులు చేశాం. 1600 కోట్లు మనం ఆ రోజు ఖర్చు పెట్టినది. ఈసారి కూడా పెద్ద ఆయనకి మనము కాంపిటీషన్ ఇవ్వాలా, 1600 కాదు ఇంకా ఎక్కువ తీసుకుని వచ్చి ఖర్చు పెట్టడానికి మేము రెడీ ఉన్నాము. కానీ మీరందరూ ఐకమత్యంతో ఉంటేనే అది సాధ్యం. దయచేసి మరీ మరీ ఈ మాట ఎందుకు చెప్తున్నానో బాగా ఆలోచించండి. రాబోయే కాలము చాలా మంచి కాలము. ప్రతి ఒక్కరు తెలుగుదేశానికి ఓటు వేసే వాళ్ళు, ఓటు వేయని వాళ్ళను కూడా కలుపుకొని సరి సమానంగా ప్రతి ఒక్కరు నిరుపేదను కూడా ఒక పోర్ టు రిచ్ అనే ఒక కార్యక్రమం ఉంది చంద్రబాబు నాయుడు గారు పెట్టేది.
అందరూ కూడా మంచి చేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నాడు. ఆయన పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, మేము ప్రతి ఒక్కరం కూడా పని చేయడానికి, తల వంచి పని చేయడానికి రెడీ ఉన్నాము. మీరందరూ ఐకమత్యంతో ఉంటే మీకు ఊరికి వచ్చేది ఇంకా చాలా తీసుకొని వచ్చి ఈ ఊరు బ్రహ్మాండంగా చేయొచ్చు అని చెప్పి మీ అందరికీ ఇంకోసారి చెప్తూ, మరి రాబోయే కాలం మంచిది, ప్రతి ఒక్కరం కూడా కష్టపడతాము. అన్న చెప్పినట్ల లాస్ట్ టైమే మనం రోడ్ ఇచ్చాము, కానీ ఏమంటే లాస్ట్ మూమెంట్ లో కాంట్రాక్టర్లు ముందుకు రాలేదు, అందుకోసమే ఆ రోడ్డు పక్కనకు పోయడం జరిగింది. ఈసారి 100% గా రోడ్డు వేపిస్తాము. ఊర్లో కూడా, పక్కన ఊర్లో కూడా ఓవర్ హెడ్ ట్యాంక్ చేపించి JJM Jal Jeevan machine కింద ఇంటింటికి కొలాయి, ఆ రోజు మేము ఎలక్షన్ రోజు ఏదైతే చెప్పామో ఇంటింటికి కొలాయికి కూడా వేపించే బాధ్యత మాది, మా తలపైన తీసుకుంటామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు. మన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం.
వరద రావడం జరిగింది. ఆ వరదని అందరు అధికారులు, ప్రభుత్వం సమర్థవంతంగా ఎదుర్కొని అందరికీ అక్కడ ఉపశమన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కార్యక్రమాలు చేసి 100 రోజుల్లోనే అద్భుతమైనటువంటి ప్రగతిని ప్రభుత్వము చూపించింది 100 రోజుల్లోనే. కాబట్టి అందులో భాగంగా మనం ఈ అన్ని గ్రామాలు ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మొట్టమొదట మన సర్పంచ్ గారు ప్రసంగిస్తారు. Thank you.
ఇక్కడికి విచ్చేసినటువంటి మన పత్తికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి శ్యాంబాబు అన్న గారికి, మరియు కర్నూలు జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడు తిక్కారెడ్డి అన్న గారికి, మరియు రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి పండ్రాజు గారికి, మా బీసీ సాధికారిక యాదవ కన్వీనర్ అయినటువంటి నాగేశ్వరరావు అన్న గారికి, మరియు మన ఎంఆర్ఓ సార్ గారికి, ఎంపీడీఓ సార్ గారికి, మరియు వివిధ శాఖల అధికారులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మెయిన్ గా అన్న, ఈ 100 రోజుల్లో ప్రభుత్వం చేయాల్సిన చాలా వరకు అంటే పెన్షన్స్ పెంచడం కానీ, మరియు అన్న క్యాంటీన్స్ కానీ, మరియు రెవెన్యూలో ఉన్న భూ చట్ట పట్టా పాస్బుక్ దాంట్లో మన జగనన్న, ఆయన జగనన్న చేసిన మోసాన్ని మన చంద్రన్న సరిచేశాడు. అలాగే వివిధ శాఖలలో కొన్ని జరిగిన లోపాలను సరిచేస్తూ సంక్షేమం ప్లస్ అభివృద్ధి రెండు కలుపుతూ ఈ 3 నెలల్లోనే చాలా వరకు అంటే ఒక పునాదులు లేని ఓ ఇంటిని మరియు కింది నుంచి నిర్మిస్తున్న మన చంద్రబాబు నాయుడు గారైతేమి, మన శాసనసభ్యులు మన కె శ్యాంబాబు గారైతేమి వీళ్ళల్లా చేయూతనిస్తున్నారు. అలాగే అన్న, మెయిన్ గా బోగోలు గ్రామం అంటే టీడీపీకి కంచుకోటగా మీరు ఎలక్షన్స్ కి కొన్ని అనివార్య కారణాలుగా రాలేకపోయినా మీ మీద, మీ కుటుంబం మీద, మా ధనరాజు గారి అభిమానం మీద అందరూ అభిమానం చూపించి 200 పైచిలుకు మెజార్టీ ఇచ్చారన్న. అలాగే మా మధ్యల గ్రామమైన గోలకుంట అయితేమి మరియు బోగోలు అయితేమి మీకు ఎల్లవేళగా మీకు సహకరించాం. వాళ్ళకు కూడా మీరు కంపల్సరీగా అభివృద్ధి ప్లస్ సంక్షేమం రెండు కలిపి మాకు మంచిగా ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. మరియు మెయిన్ గా మాకు గోలకుంట గ్రామంలో వాటర్ది సమస్య ఉంది. మొన్ననే కొత్తగా మీరు వచ్చాకనే మీ సహకారంతో బోర్ వేపించాం, నీళ్లు పడినాయి, మోటార్ వేపించాము. కానీ వాళ్ళకి శాశ్వత పరిష్కారంగా మెయిన్ గా వాళ్ళకు ఒక ట్యాంక్ కావాలి. అలాగే మరియు మాకి మీరు ఏ హామీ ఇవ్వకున్నా మా గ్రామ ప్రజలు మీరు చేస్తారనే ఒకే ఒక నమ్మకంతో భారీ మెజార్టీ ఇచ్చారు. దాంతో పాటు మెయిన్ గా స్టేషన్ కి ఆ రోజు మనం రోడ్డు వేసాం. కొన్ని అనివార్య కారణాలుగా 80 లక్షల సీసీ రోడ్డు ఇచ్చారు. 80 లక్షల సీసీ రోడ్డు ఇచ్చారు. కానీ ప్రభుత్వం పోవడంతో దాన్ని వేయలేకపోయాం. అలాగే ఇది దాన్ని మళ్ళీ రిన్యువల్ గా మాకు 80 లక్షల సీసీ రోడ్డు ఇచ్చి స్టేషన్ రోడ్డు అయితేమి, అలాగే ఇక్కడ నుండి గుంటిపల్లి నుండి మన టోల్గేట్ నుండి గుంటిపల్లి వరకు తార్ రోడ్డు ఉందన్న, ఆ తార్ రోడ్డు కన్స్ట్రక్షన్ అట్లే కంటిన్యూ చేస్తూ బోగోలు వరకు కంటిన్యూ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే వివిధ మన కాలనీలలో సీసీ రోడ్లు కూడా పాడైపోయాయి. ఆ సీసీ రోడ్లను కూడా మీరు ఎక్కుతూనే 10 lakhs ఇచ్చారు. దాన్ని గులకుంట్లకి మేము ప్రొవైడ్ చేశాం. ఇంకొక 20-30 lakhs మీరు ఇస్తే మా ఊరు కూడా కంప్లీట్ అయిపోతుంది, అలాగే గులకుంట కూడా కంప్లీట్ అయిపోతుందని మేము కోరుకుంటున్నాం అన్నా. అలాగే వివిధ వర్గాలకి మన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు బీసీ సభ ముందర అంటే ఇదే నాగేశ్వరరావు అన్న గారు, నేను, అదే బీసీ సభలో మీరు అందరం ఉండి 50 ఏళ్ల పింఛన్ అనే పథకం మన చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మన కూటమి ప్రభుత్వం ఆ 50 ఏళ్ల పింఛన్ కూడా మీరు ఒకవేళ మండలానికి కొన్ని పింఛన్స్ వస్తే బోగోలు గ్రామానికి ఎక్కువగా.
ఎందుకు అంటే కేవలం మా కుటుంబం ఈరోజు రాజకీయంగా ఉంది అంటే మాకు డిప్యూటీ సీఎం, మాజీ డిప్యూటీ సీఎం అయినటువంటి శ్రీ కేఈ కృష్ణమూర్తి గారు అని చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 1986లో మా తండ్రి గారిని ఎంపీపీ చేసిన ఘనత ఆయనకే దక్కింది. అలాగే 2005లో నన్ను పట్టణ అధ్యక్షుడు చేసిన ఘనత ఆయనకే దక్కి నిరంతరంగా 16 సంవత్సరాలు యునానిమస్ గా ఉన్నానంటే కేవలం ఆయన ఆశీర్వాదం అని తెలియజేసిన బాధ్యత నాకుంది. అంతేకాకుండా 2005లో 2014లో నన్ను కౌన్సిలర్ చేసిందే కాకోకుండా నన్ను ఆయన పట్టుబట్టి మున్సిపల్ చైర్మన్ చేయాలన్న ఉద్దేశంతో ఉంటే అనివార్య కారణాల వల్ల లేడీస్ రిజర్వేషన్ రావడం వల్ల మా ఆవిడకు మున్సిపల్ చైర్పర్సన్ చేశాడు. చాలా అరుదుగా ముందే అనౌన్స్మెంట్ జరిగి ఒక పర్సన్ పేరు అనౌన్స్ చేసి జరిగే దాంట్లో ఆయన ఇనిషియేట్ తీసుకొని మేము అయినామంటే ఈ రోజు కేవలం తెయ్యి కుటుంబం వల్లనే అని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. అంతేకాకుండా ఇంట్లో నలుగురు పెద్దలు ఉంటే నలుగురు ఒకటే పార్టీ ఒకటే వర్గం ఈ రోజు వరకు కట్టుబాటుగా ఉండి అదే వాళ్ళకు ట్రావెల్ చేసిన ఘనత మాకే తగ్గింది. అలాగే వాళ్ళు చూసుకున్నందుకే మేము ఆ ఘనత తగ్గిందని మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే నలుగురు పెద్దలు ఉంటే నలుగురు ఒకటే పార్టీ నుంచి కంటెస్ట్ చేసిన వ్యక్తులు ఎవరంటే మేము ఒక్కరమే. ఇంట్లో మా అమ్మ గాని మా నాయన గాని నేను గాని నా భార్య గాని ఒకటే పార్టీ ఒకటే దాంట్లో ఉన్నాము ఇంతవరకు, అలాగే కొనసాగుతున్నాం. అనివార్య కారణాల వల్ల వాళ్ళు పత్తికొండకు మైగ్రేట్ కావడంతో మళ్ళా ఈ మంచి కుటుంబం ఇంకో మంచి కుటుంబానికి మాకు అటాచ్ చేసి వెళ్ళినారు. వీళ్ళు వెళ్ళేటప్పుడు బాధ అయితే కలిగింది, కానీ తప్పదనుకొని మేము దాన్ని డైజెస్ట్ చేసుకొని అలాగే కొనసాగుతున్నాం. ఇంకో నాకు ప్రత్యేకంగా డోన్ మండల్ డోన్ నియోజకవర్గంలో ఒకరికి ఒకరికి అవకాశం నాకు ఒక్కనికే, అక్కడ వాళ్ళు ఇక్కడ వీళ్ళు, నేను వీళ్ళతో మళ్ళీ ట్రావెల్ చేస్తున్నా. ఇది ఒక్క శుభ పరిణామం కేవలం నా ఒక్కరికే దక్కింది. ఎందుకంటే నా రాజకీయ గురువు కె కృష్ణమూర్తి గారు ఈ రోజు అలాగే కొనసాగడం చాలా.
వేదికపై ఉన్నటువంటి ఎండిఓ, ఎంఆర్ఓ, సర్పంచ్ సోదరులు, అలాగే మా పని, అలాగే నాగేశ్వర యాదవ్ గారు, రాజేశ్వర రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి బోగోలు గ్రామ ప్రజలు, అధికారులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన ప్రభుత్వం అనే ఈ ప్రోగ్రాంలో ఈ 100 రోజుల సందర్భంగా మీ శ్యాంబాబు గారు ఎమ్మెల్యే 100 రోజులు, ముఖ్యమంత్రి అయి చంద్రబాబు నాయుడు గారు 100 రోజులు పరిపాలన ఎలా పోతుంది, ఎలా సాగిస్తున్నాం, ఇంకా ముందుకు ఎలా చేయాలి అని నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఇల్లు తిరిగి మన ప్రభుత్వం, మన చంద్రబాబు, మన శ్యాంబాబు అనే ఉద్దేశంతోనే ఈ గ్రామానికి ఈరోజు రావడం జరిగింది. ఆడిన మాట ప్రకారం ఎన్నికల ముందు అమ్మ మాకు ఓటు వేయండి, అంతకుముందు 200 ఉన్న పెన్షన్ 5 రెట్లు పెంచి 1000 రూపాయలు చేసిన చంద్రబాబు గారు, ఆ 1000 రూపాయలని 2000 చేసిన చంద్రబాబు నాయుడు గారు, ఒక్కసారి ఓటు వేయండి అని చెప్తే జగన్ మోసపోయి ఓటు వేసిన తర్వాత లాస్ట్ లో డబ్బులు పెంచాడు తప్ప మళ్ళీ పెంచలేదు. మాకు ఇప్పుడు ఓటు వేస్తే ఈ పెన్షన్దారులకు 3,000 రూపాయల పెన్షన్ ని 4,000 చేస్తాం, అది ఏప్రిల్ మే జూన్ కలుపుకొని 7,000 ఇస్తామని చెప్పి ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చాం. గెలిచిన వెంటనే మీ శ్యామ్ బాబు గారు వచ్చి, మీ ఎమ్మెల్యే గారు, మీ అధికారులు వచ్చి మీ ఇంటికి వచ్చి 4,000 రూపాయలు ఇచ్చినటువంటి ఘనత మన తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు గారు. ఫ్రీ ఇసుక విధానం, అలాగే రేపు దీపావళి నుంచి మీకు గ్యాస్ ఫ్రీ ఇస్తూ ఉన్నాం. 6 ప్యాక్ ఏదైతే మాట ఇచ్చామో ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చేదానికి చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు కట్టుబడి ఉన్నారు. ప్రజలకు సంబంధించి ఈసారి వస్తా ఉంటే మీ ఎమ్మెల్యే గారితో పాటు వస్తుంటే అన్ని చెరువులు నిండినాయి. అంతకుముందున్నటువంటి ఎమ్మెల్యే గారైతేనేమి, ముఖ్యమంత్రి గారైతేనేమి ఈ 5 సంవత్సరాల్లో చాలా వెనక పోయినాం. చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేవు. మంచి పంట పండిస్తే రైతాంగానికి ఎక్కడ కూడా రేట్లు లేవు. అన్ని మన పెట్టుబడి రేట్లన్నీ పెరిగిపోయినాయి. మనం అమ్ముకోవాలంటే ఇటువంటి రైతాంగం పరిస్థితి చూసి 175 ఎమ్మెల్యేలకు నేను 175 గెలుస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి చెప్పుతో కొట్టినట్లు కేవలం 11 ఎమ్మెల్యేలు వచ్చినాయి. ఈ రోజున మేమందరూ కోరుకునేది ఏమంటే పల్లెలు బాగుండాలి. అందులో ఈ వెల్దుర్తి మండలం బోగోలు గ్రామం చాలా రాజకీయంగా ఇప్పుడు చెప్తా ఉంటే మీ ఎమ్మెల్యే గారు చెప్పారు, మా ఫణిగారి గారి సొంత గ్రామం, ఒకప్పుడు ఈ గ్రామం నుంచి వచ్చినటువంటి ఒక గ్రామం, అందులో కేఈ కుటుంబానికి ఎంతో పట్టున్నటువంటి ఈ గ్రామము, ఎప్పుడు మెజార్టీ ఇస్తున్నటువంటి ఈ గ్రామానికి మేము చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ గ్రామానికి
కొంచెం సైడ్ ఇవ్వాలన్న. Yes sir, okay sir, okay sir. పక్క జరుపు, పక్క జరుపు. నీకు గుద్ద తీయాలా ఏమన్నా? మరి రాని, అట్లా ఏం తీస్తావు? వెనక తీస్తావా షీటు? మళ్ళీ చెప్పాలా కదా గట్టిగా. నువ్వు చెప్పండి ఎలా తీసి వెంకలు పెట్టు, ఫోన్ వెంకలు పెట్టు.
దిగాలి దిగాలి, అయిపోయిన వాళ్ళు దిగాల, అయిపోయిన వాళ్ళు దిగాల.
సార్ ఒక్క ఫోటో సార్. సార్
అన్న అన్న సెల్ఫీ నువ్వు ఇప్పుడు మేము న్యూస్ తీసుకుంటున్నాం.
ఫోటో తీస్తారండి.
ఫోటో నికాలు సార్.
అన్న అన్న నన్ను పక్క జరగనా.
Very good, very good. ఇదేమో డ్రై డేట్ సార్.
డ్రై డేట్స్ sir, ఇది చిక్కీలు సార్, ఇవి అటుకులు సార్.
Very good.
కేజీ కేజీ అటుకులు, 2 కేజీలు రాగి పిండి, 10 లీటర్లు 5 లీటర్లు పాలు ఇస్తాం సార్. ఒక్కొక్క గర్భవతికి వచ్చేసి నెలకు సార్.
ఇదంతా ఒకటేమా?